Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి కామెడీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే nine one six Kunjuttan. Now let's start our video. Movie స్టార్టింగ్లో ఒక తండ్రి మరియు కూతురు ఒక బోట్లో వెళుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి దూరంగా గట్టు మీద ఒక వ్యక్తి గాయాలతో పడి ఉంటాడు. అది చూసినటువంటి మాటలు రాని ఆ తండ్రి తన కూతుర్ని కూడా అక్కడికి తీసుకుని వెళ్లి గాయాలు తగిలి ఉన్నటువంటి ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్లి ట్రీట్మెంట్ చేపిస్తారు. ఆ తర్వాత రోజు మాటలు రాని ఆ వ్యక్తి గాయాలు తగిలి ఉన్న ఆ వ్యక్తిని చూసి సైకిల్ చేస్తూ, నేను పని మీద బయటికి వెళుతున్నాను, ఇంట్లో నా కూతురు ఉంటుంది, మీరు భోజనం చేసి రెస్ట్ తీసుకోండి అని చెప్పి తను బయటికి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న పాప బొమ్మలు గీస్తూ ఉండగా అక్కడ దెబ్బలు తగిలి ట్రీట్మెంట్ చేయించుకున్న ఆ వ్యక్తి ఆ పాపను చూసి, ఏంటమ్మా ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా, ఎందుకు ఇంట్లోనే ఉన్నావు అని అడుగుతాడు. దానికి ఆ పాప సమాధానం చెప్తూ, అంకుల్ నాకు ఆరోగ్యం బాగోలేదు, అందుకే రెండు రోజుల నుంచి రెస్ట్ తీసుకుంటున్నాను, దానికి నేను స్కూల్కి వెళ్ళలేదు. అంకుల్ ఇంట్లో కరెంట్ లేకపోవడం వల్ల నాకు కొంచెం బోరుగా ఉంది, మీరేదైనా కథ చెప్తారా అని అడుగుతుంది. దాంతో అక్కడ దెబ్బలు తగిలి ట్రీట్మెంట్ చేసుకుంటున్నటువంటి ఆ వ్యక్తి పాపను చూసి, ఖచ్చితంగా నీకు నిజంగా జరిగినటువంటి ఒక కథ చెప్తాను అని ఈ మూవీలో హీరో అయినటువంటి సిద్ధార్థ్ గురించి కథలాగా చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఊర్లో ఈ సిద్ధార్థిని అందరూ కూడా నైన్ వన్ సిక్స్ పొట్టోడు అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే nine one six carat gold లాగా ఇతని మనసు కూడా చాలా మంచిగా ఉంటుంది అని అందరూ కూడా ఇతన్ని నైన్ వన్ సిక్స్ పొట్టోడు అని పిలుస్తూ ఉంటారు. ఈ సిద్ధార్థ్ మరియు తన తమ్ముడు రోజు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఊర్లో ఉన్న హోటల్స్ అన్నిటికీ కూడా కూరగాయలు తీసుకువచ్చి సప్లై చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఆ సిద్ధార్థ్ వాళ్ళ ఇంటిని చూపించడం జరుగుతుంది. సిద్ధార్థ్ వాళ్ళ నాన్నకి మొత్తం ముగ్గురు మగపిల్లలు ఉంటారు. మొదటి కొడుక్కి ఆల్రెడీ పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉంటారు. రెండవ కొడుకు సిద్ధార్థ్, మూడవ కొడుకు కళ్యాణ్. ఈ కళ్యాణ్ సిద్ధార్థ్కి సహాయం చేస్తూ ఉంటాడు. సిద్ధార్థ తండ్రి ఎప్పుడూ తన పెద్ద కొడుకు పని చేయడం లేదు అని తనని తిడుతూ ఉండగా, సిద్ధార్థ వాళ్ళ ఫ్యామిలీ ఒక హోటల్ని రన్ చేస్తూ ఉండగా ఆ హోటల్కి కావాల్సిన కూరగాయలన్నీ కూడా సిద్ధార్థ తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు ఆ సిద్ధార్థ వాళ్ళ హోటల్ని చూపించడం జరుగుతుంది. ఆ హోటల్లో ఉన్నటువంటి పరోటా మాస్టర్ పిండి కలిపి ఆ హోటల్ ఓనర్ అంటే సిద్ధార్థ వాళ్ళ ఫాదర్ మీద కోపంగా ఆ పిండిని కలుపుతూ గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ మాస్టర్ ఆ హోటల్లో గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటాడు, కానీ తనకి మాత్రం శాలరీ పెంచి ఉండరు. దాంతో ఆ పరోటా మాస్టర్ చాలా కోపంగా ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి, నేను మాత్రం ఇక్కడ ఉండలేను అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ హోటల్ దగ్గరికి ఆ హోటల్ ఓనర్ అయినటువంటి సిద్ధార్థ ఫాదర్ రావడంతో పరోటా మాస్టర్ వెంటనే సిద్ధార్థ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, నేను ఇక్కడ ఇంకా వర్క్ చేయలేను సార్, నేను ఇక్కడ పది సంవత్సరాలు అయింది వచ్చి, ఇంతవరకు నా శాలరీ పెంచలేదు, నేను ఇక్కడ పని చెయ్యాలి అంటే నా శాలరీని మీరు డబల్ చెయ్యాలి, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే సిద్ధార్థ ఫాదర్ మాత్రం ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ ఉండగా సరిగ్గా అదే సమయంలో పోలీసులు అక్కడికి లక్ష్మి అనే ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి సిద్ధార్థ ఫాదర్ ని కలిసి, సార్ ఈ అమ్మాయి ఈ ఊరికి కొత్తగా వచ్చింది, తనకి మీ హోటల్లో ఏదైనా పని ఇవ్వండి అని అడుగుతారు. సిద్ధార్థ ఫాదర్ వెంటనే ఆ పోలీసుని చూసి ఖచ్చితంగా సార్, తను ఈ హోటల్లోకి వచ్చి పని చేసుకోవచ్చు అని చెప్తాడు. అయితే అప్పటి వరకు చాలా సీరియస్ గా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నటువంటి ఆ పరోటా మాస్టర్ లక్ష్మిని చూసి ఈమె చాలా అందంగా ఉంది అని మనసు మార్చుకుని పరోటా మాస్టర్ వెంటనే ఆ సిద్ధార్థ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, నేను మీతో అలా మాట్లాడడం తప్పే, కానీ మీరు నాకు గత పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ శాలరీ పెంచలేదు, ఆ కోపంలో అలా తిట్టేశాను, ఇప్పుడు నాకు మీరేమీ ఎక్కువ శాలరీ ఇవ్వాల్సిన అవసరం లేదు, సేమ్ అదే శాలరీకి ఇక్కడే పని చేస్తాను అని చెప్పి మళ్ళీ పని చేయడానికి లోపలికి వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ చాలా పెళ్లి చూపులకి వెళ్ళి ఉంటాడు, కానీ ఏ అమ్మాయి కూడా తనకు నచ్చి ఉండదు. అయితే ప్రతిరోజు తన హోటల్ ముందు నుంచి వెళ్లే ఒక కాలేజీ బస్సులో ఒక అమ్మాయిని చూసి తనకు ప్రపోజ్ చేసి ఆ అమ్మాయిని రెగ్యులర్ గా తన హోటల్ ముందే కూర్చుని బస్సు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ తనని లవ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ అమ్మాయికి కూడా పెళ్లి అయిపోయింది అని తెలుసుకున్నటువంటి సిద్ధార్థ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక లాభం లేదు అని ఆ సిద్ధార్థ్ పేరు మీద మ్యాట్రిమనీ సైట్లో ఒక ప్రొఫైల్ని క్రియేట్ చేస్తారు. ఒకరోజు సిద్ధార్థ ప్రొఫైల్ని ఒక అమ్మాయి లైక్ చేయడంతో సిద్ధార్థ అన్నయ్య వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చూపిస్తూ, అమ్మ ఈ అమ్మాయి పేరు వైష్ణవి, ఈ వైష్ణవి మన సిద్ధార్థ ప్రొఫైల్ని లైక్ చేసింది అని చెప్తాడు. దాంతో సిద్ధార్థ అన్నయ్య మరియు వాళ్ళ అమ్మ ఇద్దరూ కూడా అయితే మనం ఆ వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి మ్యారేజ్ని సెట్ చేద్దామని డిసైడ్ అవుతారు. దాంతో సిద్ధార్థ అన్నయ్య వెంటనే ఆ ప్రొఫైల్ని ఆఫీస్లో వర్క్ చేసుకున్నటువంటి సిద్ధార్థ్కి ఫార్వర్డ్ చేయగా సిద్ధార్థ ఆ ప్రొఫైల్ని చూస్తాడు. అయితే ఇక్కడ సిద్ధార్థ్ ఏ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు అన్న విషయం మనకి ఇక్కడ ఏమీ చూపించరు. సిద్ధార్థ్ ఏ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు, ఏ పని చేస్తున్నాడు అన్నది మనకు క్లైమాక్స్ లో తెలుస్తుంది. సిద్ధార్థ్ని ఆ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా గౌరవించి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే సిద్ధార్థ్ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక లేడీ వర్కర్ సిద్ధార్థ్ దగ్గరికి వచ్చి, సార్ ఈ అమ్మాయి చాలా బాగుంది, ఈ అమ్మాయిని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో కళ్యాణ్ సిద్ధార్థ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య దుబాయ్ డీల్ ఓకే అయ్యింది, నేను డీల్ సెట్ చేయడం కోసం దుబాయ్కి వెళ్తాను, నువ్వు వదిన్ని చూడడం కోసం వెళ్ళు అని అంటాడు. ఆ తర్వాత సిద్ధార్థ వెంటనే ఆ ఫోటోని తీసుకుని వెళ్లి తన ఫ్రెండ్స్ కు చూపించగా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మాట్లాడుతూ, సిద్ధార్థ్ ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఖచ్చితంగా తను నీ దగ్గర నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది, నువ్వేమో వర్జిన్, నీ ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి అంటే నువ్వు మేము చెప్పింది చెయ్యాలి అంటూ ఆ సిద్ధార్థ ఫ్రెండ్స్ సిద్ధార్థకి ఒక దారుణమైన ఐడియాని ఇస్తారు. సిద్ధార్థ ఫ్రెండ్స్ సిద్ధార్థని చూసి, మన ఊరి చివర శిల్ప అనే ఒక అమ్మాయి ఉంటుంది, నువ్వు తన దగ్గరికి వెళ్ళు, తనన్నీ కూడా నీకు నేర్పిస్తుంది అని అంటారు. దాంతో సిద్ధార్థ వెంటనే శిల్ప దగ్గరికి వెళ్ళగా ఆ శిల్ప ఒక వేశ్యలాగా ఉంటుంది. శిల్ప సిద్ధార్థను చూసి, మీ ఫ్రెండ్స్ నీ గురించి అన్నీ చెప్పారు, నీకు తొందరలోనే పెళ్లి అవ్వబోతుందంట కదా, నువ్వేమీ కంగారు పడకు, డబ్బులన్నీ కూడా మీ ఫ్రెండ్సే ఇచ్చారు అంటూ తను చాలా రొమాంటిక్ గా సిద్ధార్థ చేయి పట్టుకుని తన దగ్గరికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి పోలీసులు వచ్చేస్తారు. దాంతో సిద్ధార్థ్ మరియు ఆ శిల్ప ఇద్దరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. సిద్ధార్థ్ మాత్రం నాకు ఏ అమ్మాయి నచ్చలేదు, లేక లేక ఇప్పుడు ఒక అమ్మాయి నచ్చితే ఈ విధంగా అయ్యింది, ఈ విషయం తెలిస్తే నాకు ఈ సంబంధం కూడా క్యాన్సిల్ అవుతుంది అని చాలా భయపడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత పోలీసులు ఇంటి లోపలికి వచ్చి ఇల్లు మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటారు. అయితే శిల్ప మాత్రం చాలా తెలివిగా పొట్టిగా ఉన్నటువంటి సిద్ధార్థని పిల్లలు పడుకునేటువంటి ఒక ఉయ్యాల లాంటి దాంట్లో పడుకోబెట్టి తన మీద ఒక టవల్ని వేసి ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన పోలీసులు ఇల్లు మొత్తం చెక్ చేస్తూ అక్కడ ఉయ్యాల్లో ఉన్నటువంటి సిద్ధార్థను కూడా చూసి పోలీసులు వెంటనే శిల్పాన్ని చూసి మాకు తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు పిల్లవాడి తల్లివా అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతారు. పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోగానే సిద్ధార్థ వెంటనే నాకు ఈ శిల్ప వద్దు, ఎవరు వద్దు, నాకు పెళ్ళైతే చాలు అని అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్లిపోతాడు. ఆ తర్వాత సిద్ధార్థ ఫ్యామిలీ మొత్తం వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండగా సిద్ధార్థ వైష్ణవి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ నేను నిజంగా మీకు నచ్చానా అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ వైష్ణవి సమాధానం చెప్తూ ప్రతి అమ్మాయి కూడా తనకి చిన్న అబ్బాయి లాంటి భర్త కావాలి అనుకుంటూ ఉంటారు, కానీ సాక్షాత్తు నాకు చిన్న అబ్బాయే భర్తగా దొరికాడు అంటూ సిగ్గుపడుతూ ఓకే అని అంటుంది. ఆ తర్వాత సిద్ధార్థకి మరియు వైష్ణవికి కూడా చాలా గ్రాండ్ గా మ్యారేజ్ చేస్తారు. ఇక్కడే అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. పెద్దవాళ్ళందరూ కూడా ఫస్ట్ మూడు రాత్రులు కూడా అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే జరగాలి అని డిసైడ్ చేస్తారు. ఆ తర్వాత సిద్ధార్థకి మరియు వైష్ణవికి ఫస్ట్ నైట్ కావడంతో ఏర్పాట్లన్నీ చేసి ఆ వైష్ణవిని సిద్ధార్థ ఉన్న రూమ్ లోకి పంపించగా సిద్ధార్థ ఆ వైష్ణవితో చాలా రొమాంటిక్ గా మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి వెంటనే సిద్ధార్థను చూసి మీరెందుకు ఎప్పుడు ఆండ్రాయిడ్ యూస్ చేయకుండా చిన్న డబ్బా ఫోన్ ని యూస్ చేస్తూ ఉంటారు అని అడుగుతుంది. దానికి ఆ సిద్ధార్థ సమాధానం చెప్తూ ఆండ్రాయిడ్ ఫోన్ ని ఎవరైనా హ్యాక్ చేస్తారు, కానీ ఈ ఫోన్ ని హ్యాక్ చేయడం చాలా కష్టం అని అంటూ వెంటనే ఆ వైష్ణవితో రొమాన్స్ చేయబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళ గది తలుపుల్ని ఎవరో కొడుతూ ఉంటారు. వైష్ణవి వెళ్లి డోర్ ఓపెన్ చేయగా అక్కడికి వాళ్ళ పిన్ని వచ్చి అమ్మ తాతకు ఉన్నట్టుండి హార్ట్ అటాక్ వచ్చింది, మాకేం చేయాలో తెలియక అంబులెన్స్ ని పిలిపించాము అని అంటుంది. వైష్ణవి వెంటనే బయటికి వెళ్ళగా అదే సమయంలో అక్కడికి వైష్ణవి అమ్మ వచ్చి అక్కడ ఉన్నటువంటి సిద్ధార్థను చూసి ఏంటి అల్లుడు గారు మీరు హాస్పిటల్కి వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నారేమిటి అని అడుగుతుంది. దానికి ఆ సిద్ధార్థ సమాధానం చెప్తూ నేను అంబులెన్స్ తో పాటు హాస్పిటల్కి వెళితే ఇక్కడ వైష్ణవి ఒంటరిగా ఉంటుందని నేను వెళ్ళలేదు అని అంటాడు. అయితే వైష్ణవి మదర్ మాత్రం వైష్ణవి ఆల్రెడీ అంబులెన్స్ ఎక్కి హాస్పిటల్కి వెళుతుంది, మీరు కూడా వెళ్ళండి అని చెప్పడంతో చేసేదేమీ లేక సిద్ధార్థ కూడా వైష్ణవితో పాటు అంబులెన్స్ లో హాస్పిటల్కి వెళ్తాడు. సిద్ధార్థ మాత్రం ఈ వైష్ణవి తాతయ్య నా ఫస్ట్ నైట్ ని క్యాన్సిల్ చేశాడు అని చాలా బాధపడుతూ హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ టెస్ట్ చేసినటువంటి డాక్టర్ మాట్లాడుతూ పెళ్లి ఆనందంలో తను ఎక్కువగా మద్యం తాగాడు, అందువల్ల ఇలా జరిగింది అని చెప్పి వెళ్లిపోతాడు. అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా సిద్ధార్థ మరియు వైష్ణవిని చూసి మీరు ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశారు, మీరు వెంటనే ఇంటికి బయలుదేరండి అని అంటారు. దాంతో సిద్ధార్థ మరియు వైష్ణవి ఇద్దరూ కూడా తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో నర్సు అక్కడికి వచ్చి ఇక్కడ వైష్ణవి ఎవరు, మీ తాతయ్య నిన్నే కలవరిస్తున్నాడు అని అంటుంది. దాంతో వైష్ణవి ఇంటికి వెళ్లకుండా ఆ రోజు రాత్రి అంతా కూడా హాస్పిటల్లోనే ఉండిపోతుంది. ఆ విధంగా సిద్ధార్థ మొదటి రాత్రి క్యాన్సిల్ అవ్వడంతో సిద్ధార్థ తిట్టుకుంటూ ఉంటాడు. ఆ సిద్ధార్థ వైష్ణవి తాతయ్య నా ఫస్ట్ నైట్ జరగకుండా ఆపాడు అని చాలా కోప్పడుతూ ఇక్కడే ఉంటే అది జరిగేలా లేదు, వెంటనే ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళాలి అని వైష్ణవిని వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ రోజు రాత్రి కూడా ఫస్ట్ నైట్ కోసం ఏర్పాట్లన్నీ చేస్తాడు. అయితే ఆ రోజు రాత్రి కూడా సిద్ధార్థ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి రొమాంటిక్ గా మాట్లాడుతూ, మా అన్నకి ఇద్దరు పిల్లలు, నాకెప్పుడు ముగ్గురు పిల్లలకు పుడతారా అని మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు, మనం ఆ ప్రాసెస్ ని ఎప్పుడు స్టార్ట్ చేద్దామని అడుగుతాడు. అయితే ఆ మాటలు విన్న వైష్ణవి, నీ దగ్గర ఒకటి చెప్పాలి, కొన్ని రోజులు మన ఇద్దరి మధ్య ఇలాంటి విషయాలు ఏమీ జరగడానికి వీల్లేదు, మనం ఇద్దరం కూడా ఒకరి గురించి మరొకరం బాగా తెలుసుకుందాం, ఇప్పుడైతే ఇలాంటివేమీ వద్దు, పెళ్ళైనప్పటి నుంచి నాకు సరిగ్గా నిద్ర కూడా లేదు, హాస్పిటల్లోనూ ఇంట్లోనూ సరిగ్గా నిద్ర లేదు, నేను ఇప్పుడు నిద్రపోతాను అని తను పడుకుని గురక పెడుతూ నిద్రపోతుంది. ఆ సిద్ధార్థ మాత్రం బాధపడుతూ ఆ రోజు రాత్రంతా కూడా నిద్రపోకుండా అలాగే కూర్చుని ఆ వైష్ణవిని చూస్తూ ఉంటాడు. అయితే ఆ తర్వాత రోజు ఆ వైష్ణవికి డేట్ అవ్వడంతో ఎలాగైనా ఈ ఐదు రోజులు అయిన తర్వాత వైష్ణవితో కలవాలి అని సిద్ధార్థ్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఆ సమయంలో సిద్ధార్థ దగ్గరికి తన డ్రైవర్ వచ్చి, సార్ భార్య అనే వాళ్ళు ఎప్పుడూ కూడా భర్త కంట్రోల్లోనే ఉండాలి, భర్త అనుకుంటే తన భార్య దగ్గర ఉన్నది ఏదైనా కూడా తీసుకోవచ్చు అని ఆ సిద్ధార్థని కొంచెం రెచ్చగొట్టేలాగా మాట్లాడి వెళతాడు. దాంతో సిద్ధార్థ్ ఎలాగైనా ఈ రోజు వైష్ణవితో కలవాలి అని బెడ్రూమ్ లో వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి వచ్చినటువంటి వైష్ణవి ఈ రోజు నాకు చాలా నీరసంగా ఉంది అని పడుకుంటుంది. అయితే సిద్ధార్థ మాత్రం ఆ రోజు రాత్రి తనతో చాలా తప్పుగా ప్రవర్తిస్తాడు. దాంతో సడన్ గా నిద్ర లేచినటువంటి వైష్ణవి ఆ సిద్ధార్థని చూసి, అసలు మీరేం చేస్తున్నారు, మీకు సిగ్గు అనిపించడం లేదా, అసలు నా పర్మిషన్ లేకుండా నా మీద చెయ్యి వేసే హక్కు కూడా మీకు లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న సిద్ధార్థ మాత్రం, నేను నీ భర్తని కదా, పరాయి మగవాణ్ణి ఏమి కాదు, నేను టచ్ చేస్తే తప్పేముంది అని అడుగుతాడు. అయితే ఆ వైష్ణవి మాత్రం నా భర్త అయినప్పటికీ నా పర్మిషన్ లేకుండా నన్ను టచ్ చేసే రైట్ నీకు లేదు అంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా పగలగొడుతూ గొడవ చేస్తూ ఉంటుంది. ఇదే సమయంలో సిద్ధార్థ అన్న మరియు వదిన అక్కడికి వచ్చి ఆ వైష్ణవిని చూసి ఏమైంది అని అడుగుతారు. దాంతో వైష్ణవి ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. ఈ వైష్ణవి చిన్నతనంలో ట్యూషన్కి ఒక టీచర్ దగ్గరికి వెళుతూ ఉంటుంది. ఆ ట్యూషన్ మాస్టర్ వైష్ణవిని ఒకరోజు తొందరగా రమ్మని చెప్పి తన దగ్గర తప్పుగా ప్రవర్తించి తన మీద అత్యాచారం చేస్తాడు. దాంతో ఆ వైష్ణవి చాలా భయపడిపోయి ఒక చీకటి గదికే పరిమితమైపోయి ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ వైష్ణవి ఫాదర్ వెంటనే తనని ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కొద్ది రోజుల తర్వాత తను కొంచెం నార్మల్ అవుతుంది. కానీ ఇప్పటికీ తను మగవాళ్ళని చూసినా కూడా అదే సంఘటనని గుర్తు చేసుకుని చాలా భయపడిపోతూ ఉంటుంది. ఆఖరికి తన తండ్రిని చూసినా కానీ తను చాలా భయపడిపోతూ ఉంటుంది. దాంతో ఆ వైష్ణవి తనకి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా ఆ సంఘటనని గుర్తు చేసుకుని అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటుంది. అలాంటి సమయంలో సైకియాట్రిస్ట్ డాక్టర్ ఆ వైష్ణవి వాళ్ళ ఫాదర్ ని పిలిచి, మీరు ఒక మంచి సంబంధం చూసి మీ కూతురికి పెళ్లి చేసేయండి, వచ్చిన భర్త మీ కూతురు వైష్ణవిని ప్రేమగా చూసుకుంటే నెమ్మదిగా ఆ గాయమంతా కూడా మానిపోతుంది, తనకు ఆ జ్ఞాపకాలన్నీ కూడా మళ్ళీ రాకుండా ఉంటాయని అంటాడు. దాంతో వైష్ణవి ఫ్యామిలీ వాళ్ళు సిద్ధార్థ్ వాళ్ళ ఫ్యామిలీతో ఒప్పుకుని సిద్ధార్థ్కి పెళ్లి చేసేస్తారు.
అయితే వైష్ణవి మాత్రం తన భర్త అయినటువంటి సిద్ధార్థ దగ్గరికి వచ్చినా తన లైఫ్ లో జరిగినటువంటి ఆ సంఘటనే గుర్తుకు వచ్చి నొప్పి ఎక్కువ ఉంటుందేమో అని చాలా భయపడుతూ ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. నా భర్త నా పర్మిషన్ తీసుకుని నన్ను టచ్ చేయాలనుకున్నాను, కానీ నా భర్త అలా చేయలేదు. ఆ రోజు ఆ టీచర్ ఎలా చేశాడో ఈ రోజు నా భర్త కూడా అదే విధంగా బిహేవ్ చేశాడు. అంటే నా భర్తకి ఆ టీచర్కి కూడా పెద్ద తేడా ఏం లేదు. నేను ఇలాంటి వ్యక్తితో ఇక మీద కాపురం చెయ్యలేను అని చెప్పి అక్కడ గొడవ చేసి అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా సిద్ధార్థ్ మ్యారేజ్ లైఫ్ ముగిసిపోతుంది. సిద్ధార్థ ఫాదర్ మరియు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక మీదట వైష్ణవి ఫ్యామిలీతో వైష్ణవితో మాట్లాడకూడదు అని డిసైడ్ అవుతారు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత సిద్ధార్థ ఫాదర్కు ఉన్నటువంటి ఆ హోటల్ దగ్గరికి డాక్యుమెంటరీ డైరెక్షన్ చేసేటువంటి దీపిక వచ్చి అక్కడ ఒక డాక్యుమెంటరీని తీస్తూ ఆ హోటల్లో ఉన్నటువంటి సిద్ధార్థ చిన్నప్పుడు ఫోటోని చూసి వెంటనే సిద్ధార్థ నెంబర్ని కూడా తీసుకుని సిద్ధార్థకి ఫోన్ చేసి మాట్లాడుతుంది. నేను ఒకసారి మీతో కలవాలి, మీరు చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఆ స్కూల్ దగ్గరికి రండి అని చెప్పడంతో ఆ తర్వాత రోజు మార్నింగ్ సిద్ధార్థ వెంటనే తను చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్కూల్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దీపిక వస్తుంది. సిద్ధార్థ ఆ దీపికని చూసి, మీరు నాతో ఏం మాట్లాడాలి, నన్ను ఏమైనా ఇంటర్వ్యూ తీసుకోబోతున్నారా, ఎందుకు నన్ను చాలా రోజుల తర్వాత నేను చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఈ స్కూల్ దగ్గరికి పిలిచారు అని అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి దీపిక, నువ్వే కాదు, నేను కూడా చిన్నప్పుడు ఈ స్కూల్లో నేను చదువుకున్నాను, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా, నేను దీపిక, చిన్నప్పుడు మనం ఇద్దరం కూడా లవ్ చేసుకున్నాం కదా అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి సిద్ధార్థ్ గుర్తు చేసుకుని, ఓహో ఆ దీపికానా, ఇప్పుడు నువ్వు డైరెక్టర్ అయ్యావా అంటూ ఇద్దరూ కూడా వాళ్ళ చిన్నప్పుడు స్కూల్లో జరిగిన విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఆ ఊర్లో ఉన్న పొలాలు చెట్లు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ ప్రాసెస్ లో సిద్ధార్థ్కి ఆ దీపిక నచ్చుతుంది. దీపిక కూడా ఆ సిద్ధార్థని ఇష్టపడడం మొదలు పెడుతుంది. అప్పటి నుంచి కూడా సిద్ధార్థ్ మరియు దీపిక ఇద్దరూ కూడా రెగ్యులర్ గా కలుస్తూ ఉండడంతో సిద్ధార్థ్ వైష్ణవిని కొంచెం కొంచెంగా మర్చిపోతూ ఉంటాడు. అలా సిద్ధార్థ్ మరియు దీపిక ఇద్దరూ కూడా రెగ్యులర్ గా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఏరియాలో ఉన్న పెద్ద రౌడీ అయినటువంటి ధనంజయ్ సిద్ధార్థని ఒకరోజు తన దగ్గరికి తీసుకుని వెళ్ళి, నేను ప్రేమిస్తున్నటువంటి ఆ దీపిక వెనక నువ్వెందుకు పడుతున్నావు, మరోసారి నిన్ను దీపిక దగ్గర చూస్తే నేను ఏం చేస్తానో కూడా నాకు తెలియదు, నేను ఆ దీపిక ప్రేమించుకున్నాం, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్తారు. దాంతో సిద్ధార్థ్ వెంటనే తన కారులో అక్కడి నుంచి మౌనంగా కొంచెం దూరం వెళ్లి కారు ఆపి వెంటనే వెనక్కి తిరిగి చూసి ఆ ధనంజయ్ని చూసి, నువ్వు కాదు మీ నాన్న వచ్చినా నన్ను ఆ దీపికని ఎవ్వరూ వేరు చేయలేరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న ధనంజయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు సిద్ధార్థ్ దీపికని కలిసి, ధనంజయ్ ఎవరు, నిన్ను కలవద్దు అని నాకు వార్నింగ్ ఇచ్చాడు అని అడుగుతాడు. దానికి ఆ దీపిక మాట్లాడుతూ, నాకు ఒకరోజు ఇన్స్టాగ్రామ్ నుంచి బాగా హ్యాండ్సమ్ గా ఉన్నటువంటి అబ్బాయి ఫోటో ఉన్న ఒక అకౌంట్ నుంచి మెసేజ్ వచ్చింది. నేను కూడా ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి చాలా బాగున్నాడు అని చాటింగ్ చేయడం మొదలు పెట్టాను. కొన్ని రోజుల తర్వాత ఆ అకౌంట్ ఈ ఏరియాలో ఉన్న ధనంజయ్ అనే ఒక పెద్ద రౌడీ అని తెలిసింది. దాంతో నేను తనతో చాటింగ్ చేయడం ఆపేశాను. అయితే అప్పటి నుంచి కూడా నాతో ఎవరు మాట్లాడినా వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ ఎప్పటికైనా నిన్ను నేనే పెళ్లి చేసుకుంటాను అని నాతో మాట్లాడిన వాళ్ళందరినీ కూడా ఈ విధంగానే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ప్లీజ్ సిద్ధార్థ నన్ను ఆ ధనంజయ్ నుంచి కాపాడు అని రిక్వెస్ట్ చేస్తుంది.
మరోపక్క ధనంజయ్ సిద్ధార్థ వాళ్ళ నాన్న హోటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ వస్తువులన్నింటినీ కూడా పగలగొట్టి, నీ రెండవ కొడుకు సిద్ధార్థ్ దీపిక వైపు మరోసారి తిరిగాడంటే మీ కుటుంబం మొత్తాన్ని పొరుగు తీస్తాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. దాంతో ఆ సిద్ధార్థ ఫ్యామిలీ మొత్తం కూడా ఆ ధనంజయ్ నుంచి ఎలా తప్పించుకోవాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో సిద్ధార్థ ఫాదర్ సిద్ధార్థని పిలిచి, నాకు తెలిసినటువంటి ఒక కుస్తీ వీరుడు ఉన్నాడు, అతను నా ఫ్రెండ్, తన పేరు వీరప్పన్, నేను మీకు అతని అడ్రస్ ఇస్తాను, మీరు అతని దగ్గరికి వెళ్ళి నాకు అవమానం జరిగిందని చెప్పండి, తను వెంటనే ఇక్కడికి వచ్చి ఆ ధనంజయ్ అంతు చూస్తాడు అని సిద్ధార్థ ఫాదర్ తన ఫ్రెండ్ అయినటువంటి వీరప్పన్ అడ్రస్ ఇస్తాడు. దాంతో సిద్ధార్థ వెంటనే ఆ అడ్రస్ దగ్గరికి వెళ్లి వీరప్పన్ కోసం ఎంక్వైరీ చేయగా అప్పుడే తెలిసే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ వీరప్పన్ చనిపోయి అప్పటికే ఏడు సంవత్సరాలు అయ్యింది అని తెలుస్తుంది. దాంతో సిద్ధార్థ చాలా బాధపడుతూ ఉండగా అక్కడ ఉన్న ఒక వ్యక్తి సిద్ధార్థని చూసి, మీరేం బాధపడకండి, ఇప్పుడు ఆ వీరప్పన్ కొడుకు ఉన్నాడు, తను ఇక్కడ చాలా డీలింగ్స్ చేస్తూ ఉంటాడు, మీరు తన దగ్గరికి వెళ్ళి మీ సమస్య తనకు చెప్పుకోండి అని అంటాడు. సిద్ధార్థ వెంటనే ఆ వీరప్పన్ కొడుకు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా అతనికి చెప్పి మీరు ధనంజయ్ నుంచి నన్ను కాపాడాలి అని అంటాడు. ఆ తర్వాత సిద్ధార్థ వీరప్పన్ కొడుకుని తీసుకుని ఇంటికి వచ్చి తను ఎక్కడికి వెళ్ళినా తనకి ఒక బాడీ గార్డ్ లాగా వీరప్పన్ కొడుకుని తనతో పాటు తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆఖరికి సిద్ధార్థ ఆ దీపికని కలవాలన్నా సరే ఆ వీరప్పన్ కొడుకుని తనతో పాటు అక్కడికి తీసుకుని వెళుతూ ఉంటాడు. అలా సిద్ధార్థ ఒకరోజు దీపికాని కలిసి తనకి రింగ్ గిఫ్ట్ గా ఇవ్వగా దీపిక వెంటనే ఆ రింగ్ని తన చేతికి తొడుక్కుంటుంది. ఇక్కడే మనకు ఆ దీపిక నిజ స్వరూపం కూడా బయటపడుతుంది. నిజానికి ఆ రౌడీ ధనంజయ్ అలాగే దీపిక ఇదంతా కూడా ప్లాన్ చేసి ఉంటారు. అలా ప్లాన్ చేసి దీపిక సిద్ధార్థకి బాగా దగ్గరవుతూ ఉంటుంది. అలా దగ్గర అవడానికి కూడా ఒక బలమైన కారణం ఉంటుంది. అదేమిటి అంటే నిజానికి సిద్ధార్థని నైన్ వన్ సిక్స్ పొట్టోడు అని ఎందుకు పిలుస్తూ ఉంటారు అంటే దానికి ఒక బలమైన కారణం కూడా ఉండి ఉంటుంది. అందరూ కూడా తన వెజిటబుల్స్ ని మార్కెట్ నుంచి హోటల్కి తీసుకుని వెళుతూ ఉంటాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ కూరగాయల మధ్యలో నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. ఈ విషయాన్నంతా కూడా తన తమ్ముడు కళ్యాణ్ చూసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కూడా కళ్యాణ్ ఒక డీల్ కుదిరించుకోవడం కోసమే దుబాయ్కి వెళ్ళి ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి దీపిక ఎలాగైనా సరే ఆ సిద్ధార్థ దగ్గర ఉన్న బంగారం మొత్తం కొట్టేయాలి అని ఇదంతా కూడా ఆ ధనంజయ్ దగ్గర మాట్లాడుతూ ఉంటుంది. అయితే సిద్ధార్థ్ ఇదంతా కూడా దొంగచాటుగా వింటూ ఉంటాడు. అయితే సిద్ధార్థ్ ఇదంతా ఎలా వింటున్నాడు అని మీకు డౌట్ రావచ్చు. నిజానికి ఆ దీపిక తనను మోసం చేస్తుంది అని ముందే తెలుసుకుని ఉంటాడు. ఎందుకంటే సిద్ధార్థ్ నాకు పెళ్ళయింది అని తెలిసినప్పటికీ ఈ దీపిక ఎందుకు నాతో ఇంత తొందరగా దగ్గరవుతుంది అంటే దీని వెనకాల ఏదో ప్లాన్ ఉండి ఉంటుంది అని అదేమిటో తెలుసుకోవాలి అని సిద్ధార్థ్ ఆ దీపికకు ఒక రింగ్ని గిఫ్ట్ గా ఇచ్చాడు కదా, దాంట్లో ఒక సీక్రెట్ బగ్ ని ఏర్పాటు చేసి ఉంటాడు. దాని సహాయంతో ఆ దీపిక ఎవరితో మాట్లాడుతుందో అదంతా కూడా సీక్రెట్ గా వింటూ ఉంటాడు. అలా సిద్ధార్థ్ దీపిక గురించి మొత్తం తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అదేవిధంగా దీపికకి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి తన హస్బెండ్ విదేశాల్లో ఉంటాడు. ఇప్పుడు ఆ దీపిక హస్బెండ్ కూడా సిద్ధార్థ దగ్గర ఉన్న బంగారం మొత్తం కొట్టేయడం కోసం వీళ్ళకి సహాయం చేయడం కోసం ఇండియాకి వచ్చి ఉంటాడు. ఇదంతా తెలుసుకున్నటువంటి సిద్ధార్థకి చాలా కోపం వచ్చి తన గ్యాంగ్ ని తీసుకుని వెళ్లి ఆ దీపికాని మరియు తన భర్తని కూడా అతి కిరాతకంగా షూట్ చేసి చంపేస్తాడు.
అప్పుడే రివీల్ అయ్యే ఒక భయంకరమైన ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి సిద్ధార్థ్ మామూలు బిజినెస్ మ్యాన్ కాదు, తను ఒక అండర్ వరల్డ్ డాన్ అనే విషయం తెలుస్తుంది. సిద్ధార్థతో పాటు తన తమ్ముడైనటువంటి కళ్యాణ్ కూడా దుబాయ్లో ఒక పెద్ద డాన్ అని తెలుస్తుంది. ఇదంతా కూడా సిద్ధార్థ్ గ్యాంగ్ లో ఉన్న దెబ్బలు తగిలిన ఆ వ్యక్తి అక్కడ ఉన్నటువంటి చిన్న పాపకి ఈ స్టోరీ మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. ఈ స్టోరీ మొత్తం విన్నటువంటి ఆ పాప దెబ్బలు తగిలి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూసి, అంకుల్ మీరు చెప్పిన స్టోరీలో మీ హీరో చాలా పెద్ద గ్యాంగ్స్టర్ అని చెప్పారు కదా, ఇంతకీ మీ హీరో చివరికి వైష్ణవిని కలిశాడా లేదా అని అడుగుతుంది. స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. సిద్ధార్థ మీద కోపంగా ఇంటికి వెళ్ళిపోయినటువంటి వైష్ణవి కొన్ని రోజుల తర్వాత సిద్ధార్థ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు, కానీ నేను కోపంగా అక్కడి నుంచి వచ్చేశాను అని సిద్ధార్థని మిస్ అవుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఒకరోజు సిద్ధార్థ వైష్ణవి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, నేను ఇక మీద ఎప్పుడూ నీ దగ్గర ఆ విధంగా ప్రవర్తించను, నీ పర్మిషన్ లేనిదే నిన్ను అసలు టచ్ కూడా చేయను, నా పేరులో ఉన్న నైన్ వన్ సిక్స్ బంగారం లాగా నిన్నెప్పుడూ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను, నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, అలాగే నువ్వు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు అని చెప్పడంతో ఆ వైష్ణవి వెంటనే సిద్ధార్థ్తో కలిసి సిద్ధార్థ్ ఇంటికి వచ్చేస్తుంది. అప్పటి నుంచి సిద్ధార్థ్ మరియు వైష్ణవి ఇద్దరూ కూడా చాలా ఆనందంగా సుఖంగా ఉంటూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.